బీసీల పట్ల కాంగ్రెస్ సర్కార్ చిన్నచూపు, హామీల పట్ల నిర్లక్ష్యం. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండానే ఎన్నికలకు వెళ్లే ఆలోచనల్లో కాంగ్రెస్కు బీసీ సమాజం గుణపాఠం చెప్పాలి. బడ్జెట్లో బీసీలకు తీవ్ర అన్యాయం. యాభై వేలు కోట్ల నిధులు అవసరమైతే తొమ్మిది వేల రెండు వందలు కోట్లు కేటాయించి చేతులు దులుపుకుంది. బీసీ డిక్లరేషన్ను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం. కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమంలో బిజెపి అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి నెట్టు శ్రీశైలం వ్యాఖ్యలు. రాష్ట్ర జనాభాలో యాభై శాతం పైగా ఉన్న బీసీ వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, ఇటీవల ప్రకటించిన బడ్జెట్లో బీసీలకు కేవలం తొమ్మిది వేల రెండు వందలు కోట్లు కేటాయించి తీవ్ర అన్యాయం చేసిందని, బీసీలకు ఇచ్చిన హామీలు, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ను అమలు చేయడంలో కాంగ్రెస్ సర్కార్ ఘోరంగా విఫలమైందని బిజెపి జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి నెట్టు శ్రీశైలం అన్నారు.
కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద బీసీల యొక్క ఓట్లు దండుకోవడం కోసం ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది బీసీలకి. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఎవి కూడా నెరవేర్చకుండా ఎనిమిది నెలలు ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చి అయినప్పటికీ కూడా ఇప్పటికీ బీసీలను నిర్లక్ష్యం చేస్తున్నారు. బీసీ డిక్లరేషన్ పేరు మీద వాళ్ళు ఏదైతే ముఖ్యంగా బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఆరు నెలల లోపల వాళ్ళకు రిజర్వేషన్లు పెంచుతామని చెప్పారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతానికి బీసీల యొక్క రిజర్వేషన్లు పెంచుతామని చెప్పారు. ఇదే కాకుండా మొన్ననే ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లు ఏదైతే ఉందో దీనికి ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు, ఐదు సంవత్సరం లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ బీసీలకు ఏదైతే వాళ్ళకు కార్ సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఖర్చు చేస్తాం, బీసీల సంక్షేమం కోసం ఖర్చు ఖర్చు చేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇరవై వేల ఇరవై వేల కోట్ల స్థానంలో కేవలం తొమ్మిది వేల రెండు వందల కోట్లు మాత్రమే బడ్జెట్లో వీళ్ళకు కేటాయింపులు చేసిర్రు. ఇది పూర్తిగా బీసీలను నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వము. ఇదే కాకుండా అనేకటువంటి హామీలు ఇచ్చారు. వంద రోజుల లోపల రెండో విడత గొర్రెల పంపిణీ చేస్తా అని చెప్పారు. రెండు లక్షల రూపాయలు ప్రతి యాదవ కుర్మ వాళ్ళ యొక్క అకౌంట్లలో జమ చేస్తా అని చెప్పినటువంటి ప్రభుత్వం వాళ్ళ గురించి ఎక్కడ కూడా ప్రస్తావించినటువంటి పాపాన పోలేదు. ఇదే కాకుండా ముఖ్యంగా మంత్రివర్గం ఏర్పాటు చేయడంతో ఎంబీసీలకు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసము సపరేట్ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తా అని చెప్పారు. దాన్ని కూడా అది వీళ్ళ చేతిలో ఉన్నటువంటి పని, ఖర్చు లేనటువంటి పని అయినప్పటికీ కూడా మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసినటువంటి దాఖలా లేదు. ఇది పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వము కేవలం ఓట్లు దండుకోవడం కోసం అనేక డిక్లరేషన్ల పేరు మీద హామీలు ఇచ్చారు తప్ప వీటిని నెరవేర్చేటువంటి ఉద్దేశం వాళ్ళకు లేదు. వాళ్ళకు కేవలం ఓట్లు కనబడుతున్నాయి తప్ప ఈ యొక్క బీసీల యొక్క సంక్షేమం కనబడతలేదు. దీన్ని నిరసిస్తూ ఇలా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా కరీంనగర్ జిల్లా శాఖ ఇవాళ కలెక్టరేట్ ముందర ధర్నా నిర్వహించడం జరిగింది. మీరు ప్రభుత్వం ఇప్పటికైనా బీసీలకు ఏదైతే హామీ ఇచ్చిరో కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద ఆ హామీలను వెంటనే నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేనట్లయితే బీసీల తరఫున భారతీయ జనతా పార్టీ ఉంటుంది. మేము బీసీలకు అండగా ఉండి వారికి పోరాడతాం. ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా, ఈ యొక్క ప్రభుత్వం మెడలు వంచేంత వరకు కూడా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
బీసీ లైక్.